Welcome to you Mathrukatv channel. Ravikumar గారు, భారతదేశంలో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా స్థాపించిన అంబేద్కర్ పార్టీ ప్రతినిధులుగా మరి కేంద్రంలో రామ్దాస్ అత్వాలే గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఆ పార్టీ నుండి రాజ్యాంగ నిర్మాత దళితుల ఔన్నత్యం కోసం, మరి బలహీన వర్గాల ఔన్నత్యం కోసం ఆ పార్టీ ఏర్పడ్డది. ఆ పార్టీ నుండి మరి రవికుమార్ గారు లోకసభ అభ్యర్థిగా వరంగల్ నుండి పోటీ చేయబోతున్నారు. మరి మీ నేపథ్యం చెప్పండి, మీరు ఎక్కడి నుండి వచ్చారు? మీరు తెలంగాణ అధ్యక్షుడిగా మరి రేపు వస్తే ఏ మీ నేపథ్యం, ఎక్కడి నుండి వచ్చారు, ఏ ఉద్యమాల స్ఫూర్తితో ఈ స్థాయికి ఎదిగారు చెప్పండి.
నేను Pasula Ravikumar, Republic Party of India Athawale రాష్ట్ర అధ్యక్షుడిని. నేను రాజకీయంగా మా తండ్రి గారు అయినటువంటి పసుల పోషల్ గారి ఆధ్వర్యంలో వారి అనునిత్యం ప్రజల మధ్యలో నలభై సంవత్సరాలు ఒక గ్రామాన్ని సర్పంచ్గా ఏలడం వల్ల మా ఇంటికి పంచాయతీలకు వాడివిడికి వస్తుంటే నేను నైన్త్ క్లాస్ టెన్త్ క్లాసులోనే నేను రాజకీయాన్ని అభ్యసించాను. చదువుతో పాటు రాజకీయంలో ముందున్నాను. అప్పటి నుండే నేను రాజకీయ ఓన్మాలు నేర్చుకున్నాను. ఆ తర్వాత ఉద్యమం బాట పట్టి ఉద్యమంలో కొంతకాలం పనిచేసి ఆ తర్వాత కార్మిక విభాగానికి వ్యవస్థాపక అధ్యక్షులుగా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా, ములుగు మండల యూత్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా చాలా కాలం పనిచేశాను. ఆ తర్వాత ఏదైతే అంబేద్కర్ స్థాపించిన పార్టీ ఒక ఆలోచన వచ్చింది నాకు. మరి ఎన్ని చేసినా కూడా మాకు రాజకీయ వేదిక లేకుండా అవడం వల్ల మరి ఏ పార్టీలో చేసినా మా ఎస్సీ ఎస్టీ బీసీలను కేవలం ఒక ఓటు బ్యాంక్ అని చూస్తున్నారు, ఎవరు కూడా నాయకుడు ఎందుకు అవ్వలేదు అన్న ఒక ఆలోచన మైండ్లో తట్టి ఒక ఉద్యమ నాయకులం మనం ఎందుకు ఒక నాయకులం కావద్దు, వాళ్ళ చెప్పు చేతులు ఎన్ని రోజులు అగ్రకులాల చెప్పు చేతుల బతకాలని ఒక ఆలోచనతోటి నేను ఆర్పిఐ పార్టీ అంబేద్కర్ పెట్టినటువంటి పార్టీని ఆలోచన చేసి పంతొమ్మిది వందల యాభై ఆరు సెప్టెంబర్ మూడో తారీఖున ఆయన ఈ పార్టీని స్థాపించడం జరిగింది. అది నేను చదివి నేను ఆలోచన తెచ్చుకొని ఈ పార్టీ వ్యవస్థాపకులు ఎవరు, ఎక్కడ ఈ పార్టీ ఉందని ఆలోచనతోటి నేను ఢిల్లీ దాకా పోయి ఈ పార్టీ యొక్క జాతీయ అధ్యక్షులు గౌరవ పెద్దలు కేంద్ర న్యాయశాఖ మంత్రి వారి ఆధ్వర్యంలో ఈ పార్టీలో చేరి ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడిగా, స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా చేస్తున్నాను.
రాష్ట్ర అంచెలంచెలుగా ఎదిగిన మీ ప్రస్థానం మరి విప్లవోద్యమాల ప్రభావం ఉందని తెలియజేస్తున్నారు. మీరు ఆర్పిఐ పార్టీ నుండి లోకసభ అభ్యర్థిగా పోటీ చేసి మరి చేయాలనుకుంటున్నారనే విషయాన్ని మీరు తెలియజేశారు. చే మీరు లోక్సభ అభ్యర్థిగా మీరు ఏం చేయాలనుకుంటున్నారు ప్రజలకు సందేశాన్ని?
మంచి ప్రశ్న చేసింది సార్. మీరు లోకసభ అభ్యర్థిగా ఆలోచన ఏ విధంగా వచ్చిందంటే, మరి గత నలభై సంవత్సరాల నుండి ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గం వరంగల్ ఉందో, జనరల్ సీటుగా ఉంది కొద్ది రోజులు కొంతకాలం, మన పది సంవత్సరాల నుండి ఎస్సీగా ఉంది. మరి ఎక్కడ కూడా వరంగల్కి సంబంధించినటువంటి అభివృద్ధి ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా జరగలేదు. మొన్నటికి మొన్న పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎంపీగా గెలిచినటువంటి దయాకర్, మరి ఒక కాన్స్టిట్యూన్సీలో కాదు, ఏ మూలకు పోయి అడిగినా కూడా అసలు దయాకర్ ఎంపీగా కాదో తెలియదు, ఒక నామకే వస్తున్నాడు. కాబట్టి మేము ఒకటే ఆలోచన చేయడం జరిగింది. మరి కాజీపేటలో వీళ్ళు ఎంతో కాలం ఎవరు వచ్చినా కూడా ప్రతిపక్షంగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కూడా మొన్న కూడా కోచ్ ఫ్యాక్టరీని అది అక్కడ నిర్మిస్తారని చెప్పి మరి ఉత్తర తెలంగాణకు సంబంధించినటువంటి కార్యకర్తలు
రవికుమార్ గారు, ఇది విభజన చట్టంలో కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వాలి, విశాఖపట్నానికి రైల్వే జోన్ ఇవ్వాలనేటువంటి న్యాయమైనటువంటి డిమాండ్. మరి అత్వాల పార్టీ కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నది. మరి ఆ క్రమంలో ఆ కోచ్ ఫ్యాక్టరీ తీసుకురావడంలో మరి ఆర్పిఐ నుండి మరి కేంద్ర మంత్రి, గౌరవ కేంద్ర మంత్రి ద్వారా మరి ఈ రాష్ట్రానికి వేలాది ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు ఆ కోచ్ ఫ్యాక్టరీ కాజీపేట డివిజన్ కావాలనేటువంటి దాంట్లో మీరు మీ అభిప్రాయం తెలియదు.
మేము తప్పకుండా వందకు వంద శాతం ఆర్పిఐ అథవాల పార్టీ కోచ్ ఫ్యాక్టరీలో హండ్రెడ్ పర్సెంట్ ఉద్యమం ద్వారా మాకు అవసరం లేదు. కేంద్రంలో మళ్ళీ వచ్చేది కూడా బీజేపీ ప్రభుత్వమే. తప్పకుండా మా మంత్రి గారికి, మా జాతీయ అధ్యక్షుడికి మళ్ళీ మంత్రి పదవి ఇస్తారు. ఈ యొక్క రెఫరెండం మేము మా పార్టీ నుంచి దళిత బహుజనుల నుంచి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నుంచి తప్పకుండా మేము తీసుకుపోతాం. మాటితే తప్పే జాతులు మావి కాదు, మాటితే తప్పే నాయకులు కాదు, ఒక ఉద్యమ నాయకులము, ఒక విప్లవ ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి తప్పకుండా ఆరు నూరైనా కూడా రామదాస్ గారు ఇంతకుముందు కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా తప్పకుండా ఆరో తారీఖు వస్తున్నాడు.
అయితే రవికుమార్ గారు ఇక్కడ ఏంటంటే రాజ్యాంగ నిర్మాత, ఆ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ఆ రోజు ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ ప్రవేశపెట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది ఆ రోజు, బీజేపీ సపోర్ట్ చేసింది. యునానిమస్ గా రాజ్యాంగబద్ధంగా విభజన చట్టంలో చేర్చబడ్డటువంటిది ఈ రోజు బీజేపీయే వద్దని అంటుంది. మరి అప్పుడు మిత్ర పక్షమైనటువంటి ఆర్పిఐ ద్వారా మీ గళాన్ని వినిపించగలరా? ఇది న్యాయమైన మీరు వినిపించడానికి రెండు అంశాలు కూడా ఉన్నాయి. గతంలో రెండు సార్లు ఇక్కడికి వచ్చారు. ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఒకసారి ఆ పంజాబ్ తరలించడం జరిగింది. పివి నరసింహారావు గారు ఇక్కడ ఓడిపోయిందనే కోపంతో వచ్చిన దాన్ని తరలించింది అనేటువంటి అప్పుడు జంగారెడ్డి గెలిచారు, బీజేపీని గెలిపించారు. ఆ అపవాదుతోనే అది అది దాన్ని ఉత్తరప్రదేశ్ సాధించడం జరిగింది. మరి ఇలాంటి వచ్చినట్టే వచ్చి మూడు నాలుగు దశాబ్దాల నుండి ఇక్కడ పోరాటాలు జరుగుతున్నాయి. కోచ్ ఫ్యాక్టరీ కాజీపేట డివిజన్ ఇక్కడ ఈ ప్రాంత రైల్వే పరిశ్రమలు రావడానికి మరి మీరు ఏ నేప మంత్రి గారితో మరి నెగోషియేట్ చేసి సాధిస్తారని మరి మేము ఆశిస్తున్నాం. దానికి మీరు ఏం చెప్తారు?
తప్పకుండా. ఎందుకంటే ముఖ్యంగా వరంగల్ పార్లమెంటు ప్రజలకు పద్దెనిమిది లక్షల పదహారు వేల ఐదు వందల నలభై మూడు మంది ఓటర్స్కు నా విన్నపం ఏంటంటే, ఇప్పటిదాకా చూసింది ఒక ఎత్తు, ఆర్పిఐ పార్టీ ఒక ఉద్యమ స్ఫూర్తితో మొదలైంది, ఒక కసితో గుజరాత్లో పెట్టినటువంటి ఒక అవమానానికి గురైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఆనాడే మా దళిత బహుజనులకు ఒక పార్టీ కావాలని ఆలోచన చేసి మరి ఆర్పిఐ పార్టీ పెట్టడం జరిగింది. అప్పుడు స్థాపించినప్పుడు ఇప్పటిదాకా కూడా మరి ఏవైతే ఉన్నత వర్గాలు ఉన్నాయో ఎవరు కూడా ఆ పార్టీని దగ్గర రాకుండా ఉండే పరిస్థితిలో ఉంటే ఆ పార్టీని జాతీయ అధ్యక్షులు రామదాస్ అఠవాలే గారు మొత్తం కాలుకు బల్బం కట్టుకొని ఈ దేశం మొత్తం తిరుక్కుంటారు. ఇరవై తొమ్మిది రాష్ట్రాల పార్టీ బలోపేతం చేసిండ్రు. అదే ఆలోచనతోటి పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపీగా నన్ను గెలిపిస్తే తప్పకుండా పార్లమెంటులో నా యొక్క గళాన్ని ఇప్పించి hundred percent Kazipet coach factory కోసం అమర నిరాదీక్ష చేయడానికి సిద్ధంగా ఉంటా. మా నేను ఖచ్చితంగా ఎంపీగా గెలిస్తే మాకు బీజేపీతో అలవెన్స్ కాబట్టి ఒక సీట్ తోటి ఏం చేయలేమని అంటారు కావచ్చు మీరు.
ఒప్పించి
డెఫినెట్ గా బీజేపీతో అలవెన్స్ ఉంటుంది. మరి ఇది కానుకగా ఇచ్చేసి నేను నిరార అమర నిరాదీక్ష చేయాలి కోచ్ ఫ్యాక్టరీ నా ప్రధాన లక్ష్యం. అది సాధించే వారు లేకపోతే నేను గెలిచినా కూడా రాజీనామా చేస్తానని మరి అమృత టీవీ ఆధ్వర్యంలో చెప్పడం జరుగుతూ ఉంది.
చాలా మాతృకా టీవీకి తెలియజేస్తున్నారు రవికుమార్ గారు.
మాతృ Mathruka TV
ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షల మేరకు అనేక ఉద్యమాల ఊపిరైనటువంటి ఇక్కడి డిమాండ్ను తప్పనిసరి సాధిస్తాను, నేను ఎంపీగా గెలిచి గెలిపించండి అని ఆయన ఆ ఓటర్స్ మహాశయులకు అభ్యర్థిస్తున్నారు. మరి రవికుమార్ గారు, మీరు ఇచ్చిన డిమాండ్ మిగతా అన్ని పార్టీలలో కూడా ఒక చైతన్యాన్ని కలిగిస్తుందని ఆశిస్తున్నాము. మీరు ఎప్పుడు నామినేషన్ వేస్తున్నారు? మీరు రేపు ఎలక్షన్ క్యాంపెయిన్ ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తున్నారు?
మేము రేపు మంగళవారం నామినేషన్ చేయడం జరుగుతూ ఉంది. నామినేషన్ తర్వాత మరి మా మంత్రి గారు ఆరో తారీఖు టైం ఇచ్చిండ్రు, వరంగల్కి వస్తానని, వరంగల్, భువనగిరి, మల్కాజ్గిరి మూడు ఒకటేసారి చూసుకుంటామని చెప్తున్నారు కనుక మరి మేము ఇరవై ఆరు నుంచి మా యొక్క ప్రచారం మొదలవుతుంది.
అత్వాలే గౌరవ మంత్రి అత్వాలే గారు ఎన్ని తారీఖు?
ఆరు ఆరో తారీఖు వస్తున్నారు.
ఆరు తారీఖు నాడు మే సిక్స్త్కు మరి ఇక్కడికి రాబోతున్నట్టు రవికుమార్ గారు తెలియజేస్తున్నారు. మీరు మీ ప్రస్థానం విజయవంతం కావాలని మాతృక టీవీ ఆశిస్తున్నది. మీరు ప్రజల డిమాండ్లు మీ డిమాండ్గా మరి మిత్రపక్షమైనటువంటి బీజేపీతోని మంత్రి గారి మరి యొక్క బలంతో వారి ప్రోత్సాహంతో ఇక్కడ ఉన్న ప్రజల ఆకాంక్షల మేరకు కాజీపేట డివిజన్ సాధిస్తాం, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీని సాధిస్తామని ఆ నినాదంగా ఎలక్షన్లో వెళ్తున్నటువంటి రవికుమార్ సఫలీకృతం కావాలని ఆశిస్తూ ఈ ఈ స్టూడియోకు విచ్చేసిన రవికుమార్ గారికి చాలా చక్కటి సందేశాన్ని మరి అంబేద్కర్ ఆశయ విధానాన్ని కొనసాగిస్తున్నారని తెలియజేసిన వారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తూ మాతృకా టీవీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నేను మాతృక టీవీ ద్వారా ఒకటి చెప్పదలుచుకున్నాను. మరి మిత్రులారా, అక్క, అన్న, తమ్ములారా, మీ అందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అయ్యా ఇన్ని సంవత్సరాలు మీరు ఎంతోమంది చూసిండ్రు, వాళ్ళ ఆశయం కోసం రాలే, ఆశ కోసం వచ్చారు. ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పార్టీలు కూడా డబ్బు సంచుల కోసమే, సంపాదన కోసమే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి ఎంపీలు చూసిండ్రు. ఇప్పుడు కేవలం నేను మాత్రం ప్రజల ఆకాంక్ష కోసం, ప్రజల సమస్యలు తీర్చడం కోసమే నిరంతరం పనిచేస్తాను. నాకు ఒక బిడ్డ, ఒక కొడుకు, వారిద్దరికి పెళ్ళిళ్ళు కూడా చేసినాను. నేను ఖచ్చితంగా ప్రజల మధ్యలో ఉంటా. మీ సమస్యలు తీర్చేంత వరకు కూడా నేను నిద్రపోను. ఐదు సంవత్సరాలు కనీసం ఒక్క గంట కూడా ఈ రోజు మా మన ప్రధానమంత్రి మన ప్రధానమంత్రి పద్దెనిమిది గంటలు నిరంతరం పనిచేస్తూ ఉన్నాడు. అదే మాదిరిగా ఆయన స్ఫూర్తిగా తీసుకొని పద్దెనిమిది గంటలు నేను ఎంపీగా నన్ను గెలిపిస్తే పద్దెనిమిది గంటలు మీ మధ్యలో ఉండి పనిచేస్తానని కూడా మీ అందరికీ మాతృక టీవీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై భీమ్.
ధన్యవాదాలు రవికుమార్ గారు.